ఇప్పుడైతే మనం డ్రాగన్ చికెన్ అయితే చేసుకుంటున్నాం. చికెన్ ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి చికెన్ అయితే. ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకుంటున్నాను. మిరియాల పౌడరు ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. గరం మసాలా అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. హాఫ్ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నాను. ధనియా పౌడర్ అయితే హాఫ్ స్పూన్ వేసుకున్నాను.
2 0 3. 2కు 100 ఉంటుంది, 0కి.
చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ముక్కలకి మసాలాలన్నీ పట్టేలాగా కలిపేసుకుందాం. ఇలా కలిపి పెట్టుకొని ఒక గుడ్డ అయితే వేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదా మసాలాన్ని పట్టేకి. ఒక కోడిగుడ్డ అయితే పలగొట్టుకొని వేసుకుందాం. మైదా పిండి అయితే ఒక స్పూను, కార్న్ఫ్లోర్ అయితే ఒక స్పూన్ అయితే వేసేసుకున్నాం. ఇవి వేసుకున్నాం కదా, ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. ముక్కలకి పట్టేలాగా కలుపుకుందాం. మనకి వాటర్ కావాల్సి వస్తే కొద్దిగా అయితే వేసుకుందాం. ఇలా కలుపుకోవాలి మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా. మనకి అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుందాం, లేకుంటే చాలు. మనకైతే కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడైతే ఒక సగం అయితే నిమ్మకాయ వేసుకుందాం. నిమ్మకాయ వేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేసుకోవాలి. మనం కలుపుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే మనం గ్యాస్ అంటించుకునేసి నూనె అయితే పెట్టేసుకుందాం. నూనె వేడైన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేయించుకుందాం. నూనె అయితే వేడైపోయింది కదా, మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకుందాం.
ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి అతుక్కోకుండా ఇలా వేసేసుకోవాలి. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా వేసుకోవాలి అన్నీ ఒక్కొక్కటి అతుక్కోకోకుండా నిదానంగా ఒక్కొక్కటి విడతీసుకొని వేసుకోవాలి. ఇలా చికెన్ అయితే వేసుకున్నాం కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకుందాము చికెన్ని. చికెన్ అయితే వేపుకోవాలి. చికెన్ అయితే మంచిగా వేగిపోయింది. మనమైతే చికెన్ని బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా అంతా రోస్ట్ అయిపోవాలి చికెన్. ఇలా బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే మనం చూడండి, డ్రాగన్ చికెన్ అచ్చం డ్రాగన్ లెక్కే ఉంది కదా. ఇలా అన్నీ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇప్పుడైతే నూనె వేసుకుందాం. జీడిపప్పు అయితే వేయించి చికెన్లోకి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే వెల్లుల్లి వేసుకుంటున్నాను.
తర్వాత క్యాప్సికమ్ వేసుకుంటున్నాను, ఉల్లిపాయ వేసుకుంటున్నాను, కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే వేపుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే టమోటా సాస్ కొద్దిగా వేసుకున్నాను. వెనిగర్ అయితే కొద్దిగా వేసుకున్నాను. సోయా సాస్ అయితే కొద్దిగా వేసుకున్నాను. చిల్లీ సాస్ అయితే కొద్దిగా వేసుకున్నాను. షెజ్వాన్ సాస్ అయితే కొద్దిగా వేసుకున్నాం. సాస్లన్నీ అయితే వేసేసుకున్నాం కదా. ఇది ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉంచుకుందాం. ఇంకా 2 నిమిషాలు అయితే వేయించుకున్నాం కదా సాసులు. ఇప్పుడైతే చికెన్ వేసేసుకున్నాం. చికెన్ అంతా వేసుకున్నాం కదా. ఒకసారి అయితే చికెన్ ముక్కలకి పట్టేలాగా కలిపేసుకుందాం. చికెన్ ముక్కలకి అంతా ఇలా పట్టాలి. ఇప్పుడైతే వేయించి పెట్టుకున్న గోడంబి అయితే వేసేసుకుందాం. ఇలా కలుపుతూ ఉండాలి ఒక 2 నిమిషాలు. ఇప్పుడైతే డ్రాగన్ చికెన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకుంటాం. స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాం. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని సర్వ్ చేసుకుందాం. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. నేను చేసిన విధంగా మీరు ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే తెల్ల నువ్వులు కొద్దిగా వేసుకొని గార్నిష్ అయితే పూర్తవుతుంది మంది. ఇప్పుడైతే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీ డ్రాగన్ చికెన్ ఎంత యమ్మీగా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం.